ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన కృపను బట్టి, ఈ సమయాన్ని బట్టి, దేవుని మాటను బట్టి మనమందరం దేవునికి ఒకసారి కృతజ్ఞులమై ఉన్నాము. దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఈ ఛానల్ ఫాలో అవుతున్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు. ఆమేన్. ఈ మాటను మనం ధ్యానించినట్లయితే ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు. ఇక్కడ ఔదార్యము అనగా ప్రేమ, ఆప్యాయత, అనురాగం అని కొన్ని పర్యాయ పదములుగా మనం చెప్పవచ్చు. ఎవరు పుష్టి నొందుతారు అంటే ఔదార్యము కలిగిన వారు. మరి నేను ఆత్మలో ఫలించాలి అనుకుంటే నేను నా ఆస్తిని పెంచుకోకూడదు. నా ధనాన్ని, నాకు కలిగిన సమస్తమును నేను పేదలకు పంచిపెట్టాలి. మనము లోకస్తులను మనం గమనించినట్లయితే లోకస్తులు తమ తలుపులు మూసిపెట్టి ఎవరికీ ఏమీ పంచకుండా అభివృద్ధి పొందాలని చూస్తారు. అయితే అది నిజమైన దేవుని మార్గం కాదు. దేవుని యొక్క లేఖనాలు మనం గమనించినట్లయితే వెదజల్లి వారు అభివృద్ధి పొందుతారు, వెదజల్లి అభివృద్ధి పొందువారు కూడా ఉన్నారు. అయితే తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కూడా ఉన్నారు అని దేవుని వాక్యంలో ఉంది. ఇవ్వడం ద్వారా సంపాదించుకోవడమే విశ్వాస మార్గం. దేవునికి మనం ఇవ్వడం ద్వారా మనం సంపాదించుకోవడమే, మనం అభివృద్ధి పొందడమే ఇక్కడ దేవుని యొక్క మార్గమై ఉన్నది. నేను అభివృద్ధి చెందాలి అనుకుంటే, కృపా సహితమైన బహుమతి నేను పొందాలి అనుకుంటే దాతృత్వమే మార్గం ఇక్కడ. అయితే దాని గురించి నేను అభ్యాసం చేయాలి. నేను ఒక గొప్ప ధనవంతుణ్ణి అయిపోవాలి అనుకోవట్లేదు. ఒకవేళ ధనవంతుడు అయిపోయి ఆస్తిని సంపాదించుకోవాలి అనుకుంటే అనుకొని నేను పుష్టిగా ఉండాలి అని కూడా అనుకోవడం లేదు. ఒకవేళ నేను మంచిగా ఉండాలి అనుకున్నా అది అదుపులేని పుష్టి అయితే కాదు. నాకు విస్తారమైన ధనం ఉంటే లోకం నాలోనికి ప్రవేశిస్తుంది.
లోకం నాలోనికి ప్రవేశించడం వల్ల నేను దేవునికి దూరంగా నెట్టివేయబడతాను. దాని ద్వారా నా హృదయం వెర్రిగా ప్రవర్తించవచ్చు, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించవచ్చు. కాబట్టి నాకు ధనం అవసరమే, కానీ అది నాకు సరిపోయినంత ఉంటే అది నాకు మంచిది. అందులోనే నేను దాన్ని బట్టి తృప్తి పొందుతాను. ఇక్కడ మనం గ్ర పరిశుద్ధ గ్రంథమును పరిశీలించినట్లయితే పౌలు తనకు త కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువు కొరకు తనకు తానుగా వ్యయపరుచుకున్నాడు అని దేవుని మాటలు మనకు తెలియజేస్తున్నది. నేను నాకు నేనుగా దేవుని కొరకు వ్యయపరుచుకుంటుని అన్నాడు. అంటే ఇక్కడ పౌలు ఏం చేశాడు అంటే తనకు కలిగిన సమయాన్ని, తనకు కలిగిన సంపదని, తను పొందిన రక్షణని దేవుని కొరకు ఖర్చు పెట్టాడు. అనేక దినములు నేను ఆహారము లేక ఉన్నాను, ఓడ పగిలిపోయినప్పుడు దిగంబరినై ఉన్నాను అని పౌలు నిజముగా గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. అయితే ప్రభువు నాకు తగిన సామర్థ్యాన్ని ఇస్తే అది నాకు చాలు. అయితే నాకు మానసికమైన ఆత్మీయమైన పరిపుష్టి కావాలి. దాన్ని నేను ఎక్కువగా కోరుకుంటాను. నా దేవుని సంఘం ఎడల, నా తోటి విశ్వాసుల ఎడల నేను ఎంత మంచి తలంపులు కలిగి ఉంటానో నేను అంతగా మానసికమైన ఆత్మీయమైన సంతృప్తిని నేను కలిగి ఉంటాను. నేను ఆత్మీయతలో దిగజారిపోకుండా చూసుకోవాలి. కాబట్టి నా ఆత్మీయ ఆకలి తీర్చడంలో నేను లోటు చెయ్యను. నాకు స్వేచ్ఛ, సమృద్ధి కావాలి. అప్పుడే నేను ప్రభువును పోలి నడుచుకుంటాను. ఆయన నా కొరకు తన్ను తాను సమర్పించుకున్నాడు. నా కొరకు ఆయన బలియాగమయ్యాడు. తనకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి రిక్తుడిగా వచ్చి నా కోసం తనకు కలిగిన ప్రాణాన్ని, రక్తాన్ని, సమస్తమును నా కొరకు కార్చాడు. అలాంటప్పుడు నేను ఆయన కొరకు జీవించటానికి బాధపడతానా? బాధపడను. ఆయన కొరకు నేను జీవిస్తూ ఆయన పోలి నడుచుకోవడానికి నేను చాలా సంతోషిస్తాను. అయితే ఔదార్యమును కలవారు పుష్టి నొందుదురు అని దేవుడు ఈ మాటను మనకి ఇచ్చిన్నాడు. ఈ మాటను మనం మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ నిజముగా మనము ఇతరుల ఎడల, మన బంధువుల ఎడల, మన స్నేహితుల ఎడల, మన సహోదరుల ఎడల, బీదవారి ఎడల, దరిద్రుల ఎడల, లేనివారి ఎడల ఔదార్యమును మనం కలిగి ఉన్నామా లేదా అనేది ఒకసారి మనం విమర్శ, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఎందుకంటే మనం పైకి భక్తి గలవారిగా ఉన్నావేమో కానీ మన లోపల ఆ ప్రేమ అనేది మనం చూపించటం లేదేమో.
నీవెన్ని కలిగి ఉన్నా, అద్భుతములు చేయువాడువైనా, బహుబాగా బోధించువాడువైనా, బాగా పాటలు పాడేవాడివైనా, నీలో ప్రేమ లేని వాడవైతే నీవు వ్యర్థుడవే అని దేవుని లేఖనం సెలవిచ్చుచున్నది. ఆయన ఆ ప్రేమను బట్టే మన కొరకు ప్రాణం అర్పించాడు. మరి మనం అంతటి ప్రేమను ఇతరుల ఎడల చూపిస్తున్నామా? అంత ఔదార్యమును మనం ప్రదర్శిస్తున్నామా? ఇతరులను అంతగా ప్రేమిస్తున్నామా? ఆ ప్రేమ లేకపోయినట్లయితే ఈరోజు నీవు ప్రార్థించాలి, ప్రభువా నీవు కలిగి ఉన్న ప్రేమను నాకు దయచేయమని నీ ప్రార్థనలో నీవు జ్ఞాపకం చేసుకో. దేవుడి మాటలు నిన్ను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.